హాయ్ అండి, welcome to our channel నా చిన్ని ప్రపంచం. నా చిన్ని ప్రపంచం ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. మీకు వేపాకుతో ఒక మంచి రెమెడీ అయితే చూపిస్తానండి. ఇదిగోండి, ఇలా వే వేపాకు అయితే తీసుకున్నాను. వేపాకు తీసుకొని అంతా చించేసుకొని మిక్సీ జార్లోకి అయితే వే వేపాకుని తీసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇలా మిక్సీ జార్లోకి వే వేపాకు మొత్తం తీసుకున్నానండి. ఇందులో అయితే సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ మరియు పసుపు వేసుకోవాలి. ఈ సాల్ట్ పసుపు అనేది యాంటీబయాటిక్గా యూజ్ అవుతుందండి మొత్తం. ఇదిగోండి, ఇలా మెత్తని ఫైన్ పేస్ట్లా అయితే వేసేసుకోండి. వేసేసుకొని మనకి ఏ ఏరియాలో ఇచ్చింగ్ అయితే ఉంటుందో ఆ ఏరియాలో మొత్తం ఇలా నేను చూపిస్తున్నట్లు మొత్తం రాసుకోండి. ఇదిగోండి, ఇలా రాసుకోవడం వల్ల యాంటీబయాటిక్గా అయితే పనిచేస్తుందండి. బాలింతలు అయితే హాస్పిటల్కి వెళ్ళి వచ్చి ఉంటారు కదండి, ఇలా మొత్తం బాడీ మొత్తం పట్టించుకొని స్నానం చేస్తే కనుక మంచి యాంటీబ్యాక్టీరియల్గా పనిచేస్తుందండి. ఓకే అండి, నా చ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.